ఏదైతే ఏపీలో గత ప్రభుత్వంలో కీలక ఉద్యోగులు ఉన్నారో వారందరినీ కూడా ఒక్కొక్కరిని జైలుకైతే పంపుతున్న నేపథ్యంలో వారి పరిస్థితి జైల్లో ఎలా ఉంది ఏంటనేది అయితే మనం చూసుకుంటే, ఇంటి భోజనానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి కోరుకునే పరిస్థితి అయితే వచ్చారన్నమాట. మంచం, ప్రత్యేక గది కేటాయించండి, కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సిఎస్ఆర్ ఆంజనేయులు. మీరు ఇక్కడ చూడొచ్చు, జైల్లో ఉన్న తనకు ఇంటి నుంచి భోజనం, తాగునీరు తెచ్చేందుకు అనుమతి ఇవ్వాలంటూ సీనియర్ ఐపీఎస్ అధికారి సిఎస్ఆర్ ఆంజనేయులు న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. మంచంతో పాటు మరికొన్ని సదుపాయాలు కల్పించాలని కూడా అందులో కోరారు. ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జత్వాని ఆమె కుటుంబ సభ్యులపై అక్రమ కేసు వేయించి ఇక్కడ వేధించిన కేసులో అరెస్ట్ అయిన ఆయన ప్రస్తుతం విజయవాడలోని జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో జైల్లో తనకు ప్రత్యేక గది కేటాయించాలని కూడా పిటిషన్లో విన్నవించారు. దీనిపై విచారించిన న్యాయమూర్తి జైలు శాఖ నిబంధనల ప్రకారం వాటికి అనుమతి ఉందా లేదా వివరాలు అయితే సమర్పించాలని జైలు అధికారులను ఆదేశించారు. మరోవైపు తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ సిఎస్ఆర్ ఆంజనేయులు న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఆయన్ను వారం పాటు కస్టడీకి ఇవ్వాలంటూ సిఐడి కూడా న్యాయస్థానంలో పిటిషన్ అయితే దాఖలు చేసింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వంలో ఎవరైతే ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారో ఆ ఉద్యోగులందరికీ ఒకరికి ఒకరికి కూడా సో జైల్లో అయితే వేస్తూ ఉన్నారన్నమాట. సో వారందరికీ కూడా ఏదో విధంగా రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నారు హైకోర్టుని. సో ఏదో విధంగా మాకు కనీసం తినడానికి తిండి నీళ్ళన్నా సరే ఇంటి నుంచి అయితే పంపించండి అని చెప్పేసి, అవి అయితే మేము తినలేమని చెప్పేసి. సో ఈ విధంగా ఉద్యోగుల పరిస్థితి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.